Yadadri thermal ultra mega power plant కు కేంద్ర అనుమతుల జాప్యంపై మంత్రి jagadish reddy ధ్వజమెత్తారు. ఉచిత విద్యుత్ ప్రతిపక్షాలకు కంటగింపుగా మారిందని మండిపడ్డారు. మోదీ రాష్ట్రానికి ఎప్పుడు వచ్చినా మొండి చేతులే చూపిస్తున్నాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ పర్యటనలోనైనా మోడీ యాదాద్రి విద్యుత్ ప్లాంట్కు అనుమతులు ఇవ్వాలని డిమాండ్ చేశారు. కావాలనే ఆటంకాలు సృష్టించి అనుమతులు ఇవ్వడం లేదన్నారు. 9 నెలల్లో టర్మ్ ఆఫ్ రిఫరెన్స్ ఇవ్వాలన్న ఎన్జీటీ ఆదేశాలను కేంద్రం బేఖాతరు చేస్తోంది. ఎన్జీటీ ఆదేశాల ప్రకారం అనుమతులను వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేశారు. రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. Yadadri thermal ultra mega power plant కు కేంద్ర అనుమతుల జాప్యంపై మంత్రి jagadish reddy ధ్వజమెత్తారు. ఉచిత విద్యుత్ ప్రతిపక్షాలకు కంటగింపుగా మారిందని మండిపడ్డారు. మోదీ రాష్ట్రానికి ఎప్పుడు వచ్చినా మొండి చేతులే చూపిస్తున్నాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ పర్యటనలోనైనా మోడీ యాదాద్రి విద్యుత్ ప్లాంట్కు అనుమతులు ఇవ్వాలని డిమాండ్ చేశారు. కావాలనే ఆటంకాలు సృష్టించి అనుమతులు ఇవ్వడం లేదన్నారు. 9 నెలల్లో టర్మ్ ఆఫ్ రిఫరెన్స్ ఇవ్వాలన్న ఎన్జీటీ ఆదేశాలను కేంద్రం బేఖాతరు చేస్తోంది. ఎన్జీటీ ఆదేశాల ప్రకారం అనుమతులను వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేశారు.
కాంగ్రెస్ నాయకులు, బీజేపీ నాయకులు చాలా చాలా మాట్లాడుతున్నారు. 3 గంటల కరెంటు చాలు రైతులకని చెప్పిన కాంగ్రెస్ నాయకులు ఇవాళ కరెంటు గురించి మాట్లాడడం చాలా హాస్యాస్పదంగా ఉంది. ఎక్కడ కూడా ఒక వరి చేను, ఒక వరి కంకి కూడా ఎండిపోయిన దాఖలాలు లేవు. వ్యవసాయం గురించి తెలియని వాళ్ళు ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు తప్ప ఇవాళ రైతాంగానికి తెలుసు వ్యవసాయం ఏంది, కరెంట్ ఏంది, నీళ్ళు ఏంది, సాగునీళ్ళు ఏంది, కేసీఆర్ ఏందని రైతాంగానికి తెలుసు. ఇవాళ ప్రధానమంత్రి మోడీ గారు కూడా ఈ రాష్ట్రానికి వస్తున్నారు. మోడీ పైన ప్రజలకేం ఆశలు లేవు. ఎన్నిసార్లు వచ్చినా ఒక రూపాయి విదిలించేది ఎప్పుడు కూడా లేదు. ఆ మాటకు వస్తే తెలంగాణ రాష్ట్రం ఏర్పడమే మోడీకి ఇష్టం లేదు. అది అనేక సందర్భాల్లో చెప్పిండు. మళ్ళీ కొత్త పార్లమెంట్లో కూడా అదే మాట చెప్పిండు. మేము కరెంటు సమస్యల్లో ఉండి ఈ రాష్ట్రం ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్తే ఇబ్బంది అవుతుందని ప్రభుత్వ రంగంలోనే విద్యుత్ ఉత్పత్తి చేయాలని భారతదేశంలో ఎక్కడ లేని విధంగా 4000 మెగావాట్ల విద్యుత్ ప్లాంట్ను ఒకే చోట అల్ట్రా మెగా పవర్ ప్లాంట్ను ప్రారంభం చేసుకొని వెనుకబడిన ప్రాంతమైన నల్గొండ జిల్లాలో దాన్ని ప్రారంభం చేసుకొని శంకుస్థాపన చేసుకొని వెంటనే 3 ఏళ్లలోనే పూర్తి చేయాలనుకున్న లక్ష్యాన్ని చేరుకోకుండా అనేక ఆటంకాలు సృష్టించి మొదట్లో అనుమతులు ఇవ్వకుండా ఆ తర్వాత ఎన్జీటీకి వెళ్ళి అనేక ఆటంకాలు కల్పించినప్పటికీ మరొక వైపు కరోనా అడ్డంకులు ఉన్నప్పటికీ కూడా అన్నింటిని అధిగమించి ఇవాళ ప్లాంట్ నిర్మాణాన్ని పూర్తి చేసుకున్నాం. మోడీ గారు జోక్యం చేసుకొని ఏదైతే పర్యావరణ అనుమతులు గతంలో ఇచ్చినవే, మేము కొత్తగా అడగటం లేదు, గతంలో ఇచ్చినవే పునఃసమీక్ష చేసి మళ్ళీ ఇవ్వాలని చెప్పి ఎన్జీటీ చెప్పింది ఏదైతే ఉందో ఆ ప్రకారం వెంటనే మరి కేంద్ర విద్యుత్ శాఖ మంత్రికి ఆదేశాలు ఇవ్వాలని, మోడీ గారు ఇక్కడికి రావడానికి ముందే తప్పకుండా మాకు ఆ పర్యావరణ అనుమతులు ఇచ్చి మేము యాదాద్రి పవర్ ప్లాంటు ప్రారంభోత్సవానికి ఆటంకం లేకుండా చేయాలని చెప్పి నేను మోడీ గారిని డిమాండ్ చేస్తూ ఉన్నా.
కాంగ్రెస్ నాయకులు, బీజేపీ నాయకులు చాలా చాలా మాట్లాడుతున్నారు. 3 గంటల కరెంటు చాలు రైతులకని చెప్పిన కాంగ్రెస్ నాయకులు ఇవాళ కరెంటు గురించి మాట్లాడడం చాలా హాస్యాస్పదంగా ఉంది. ఎక్కడ కూడా ఒక వరి చేను, ఒక వరి కంకి కూడా.